చంద్రబాబుపై రాళ్ల దాడి పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రసంగిస్తుండగా ఓ ఆగంతకుడు రాయి విసిరారు. ప్రజాగళం వాహనం వెనుక నుంచి రాయి విసిరి ఆగంతకుడు పరారయ్యాడు. దీంతో నిందితుడిని పట్టుకునేందుకు పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. కాగా ఈ ఘటనపై చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ రాళ్లు వేస్తోందని చంద్రబాబు నాయుడు అన్నారు. విజయవాడలో జరిగిన డ్రామా గురించి కూడా తేలుస్తానని చంద్రబాబు అన్నారు. తెనాలిలో పవన్ కళ్యాణ్పై కూడా రాళ్లు వేశారని తెలిపారు. గత ఎన్నికలప్పుడు కూడా తనపై రాళ్లు వేశారని గుర్తు చేశారు. నిన్న జగన్ సభ సమయంలో కరెంటు పోయిందని అన్నారు. సీఎం సభలో కరెంటు పోతే బాధ్యత ఎవరు వహించాలని ప్రశ్నించారు. జగన్ ఒకప్పుడు కోడికత్తి డ్రామా ఆడారని, బాబాయ్ హత్యను తనపై నెట్టేందుకు ప్రయత్నించారని అన్నారు. నిన్న సీఎంపై చీకట్లో గులకరాయి పడిందన్నారు. ఇప్పుడు తనపై కరెంటు ఉన్నప్పుడే రాయి పడిందన్నారు చంద్రబాబు నాయుడు. కాగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై కూడా ఓ ఆగంతకుడికి రాయి విసిరాడు. అదృష్టవశాత్తు దూరంగా పడడంతో పెను ప్రమాదం తప్పిందన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేపట్టిన వారాహి యాత్ర ఆదివారం నాడు తెనాలికి చేరుకుంది. ఈ సందర్భంగా వారాహి విజయభేరి బహిరంగ సభకు వేలాదిగా జనం తరలివచ్చారు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ యాత్ర కొనసాగుతుండగా ఓ దుండగుడు పవన్ కళ్యాణ్పై రాయి విసిరారు. అయితే ఆ రాయి పవన్కు తగలకుండా సమీపంలో పడింది. వెంటనే అప్రమత్తమైన జన సైనికులు రాయి విసిరిన వ్యక్తిని పట్టుకున్నారు. అక్కడే పోలీసులు బందోబస్తుగా ఉండడంతో వెంటనే వారికి ఆగంతకుడిని అప్పగించారు.